Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో, అలానే మరి కేవలం రెండు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు వైపుల సేదెపు పళ్ళకు వచ్చేటువంటి ఒంగోలు జాతి కోడెను అయితే మీరు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా, ఉడంగల్ ఖానాపురం నుంచి రైతు నాగరాజు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ కూడా ఫ్రెండ్స్ మరి అన్ని రకాల సేద్యపు పనులతో పాటు మరి ఎద్దుల బండికి కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. చూస్తున్నారు కదా మరి. అలానే మరి దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలుగా చెప్తున్నారు. ఇందులో కూడా మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ దూడపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మరి వెంటనే రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు అరవై రెండు యాభై ఐదు ఇరవై తొమ్మిది యాభై ఏడు. ఫ్రెండ్స్, అలానే మీకు కింద టైటిల్లో కూడా నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.